దేవుడి కటాక్షం మన మీదకి దిగినప్పుడు మనం ఏమవుతామంటే ఐదోది ఉగ్రత నుండి తప్పించబడతాం. దేని నుండి? ఉగ్రత. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, అబ్రహాము అన్న కొడుకు లోతు. లోతు ఎక్కడికి వెళ్ళిపోయాడు? సొదొమకి వెళ్ళిపోయాడు. ఒకరోజు సొదొమ అంతా కూడా కాలిపోతుంది, బూడిదైపోతుంది. కానీ దేవుడు కటాక్షం పొందిన ఒక్క కుటుంబము ఉగ్రత నుంచి తప్పించబడింది. ఏ కుటుంబం అది? లోతు కుటుంబము. కటాక్షము ఏ కుటుంబం మీద ఉంటుందో ఆ కుటుంబం అట ఉగ్రత నుంచి తప్పించబడే కుటుంబంగా ఉంటది. ఆమేన్. సంగమా, దేవుని బిడ్డలారా, జనమా వినండి, ఉగ్రత దినాల్లో చివరి రోజులో ఉన్నాం మనం. సంఘం ఎత్తబడిన మరుక్షణమే భయంకరమైన ఉగ్రత ఈ భూమి మీద పనిచేస్తుంది. ఈ ఉగ్రత పాలు మనం కాకుండా ఆ ఉగ్రత దినాన దాచబడే వారిగా మనం ఉండాలి. ఉగ్రత దినాన తప్పించబడే వారిగా మనం ఉండాలి. రెప్పపాటులో మధ్యాకాశంలో ఎగిరే గుంపులో మనం ఉండాలి.